Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బీహార్లో ఓట్ల తొలగింపు అంశం మీద రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారు, వాస్తవం. అయితే నిజంగా అక్కడ తొలగించినటువంటి ఓట్లు నిజమైన ఓట్లేనా, దొంగ ఓట్లా? దీని మీద కదా పోరాటం, ఇది కదా ప్రశ్న. లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఓట్లు కూడా తీసేశారు అంటూ చేసినటువంటి ప్రయత్నం అంతా కూడా ఒక హంబక్ అనే తేలింది. ఎందుకంటే బీహార్ సంబంధించి ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి లిస్టు ఏదైతే ఉందో, ఏదైతే సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రకారం ఎన్ని ఓట్లు తీశారు, 65 లక్షల ఓట్లు ఏవో తీశారన్నారు కదా, 65 లక్షల ఓట్లు ఎవరివి తీశారు, ఏ కారణాలతో తీశారు చెప్పండి అంటే దానికి ఎన్నికల సంఘం క్లియర్గా ఆన్సర్ ఇచ్చింది. కానీ రాహుల్ గాంధీ దగ్గరే ఆన్సర్ లేకుండా పోయింది. ఆయన్ని ముంచుకోవడమే కాదు, బీహార్లో తేజస్వి యాదవ్ని కూడా ముంచేశాడు అంటున్నారు విశ్లేషకులు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? సరే, 65 లక్షల ఓట్లు అన్నారు, ఒకే పోలింగ్ బూత్ పరిధిలో ఒకే ఇంటి అడ్రస్ మీద, అసలు అడ్రస్సే లేనటువంటి వాటి మీద ఇన్ని ఓట్లు, ఇగో ఫాదర్ నేమేమో డిహెచ్ఎఫ్ఎంఎస్ఎస్ఎస్ఎస్ ఏదో ఇలాగా పెట్టారు, అవన్నీ కూడా చూపించారు. చూపించి ఇలా అయింది అని చెప్పి. ఈ ఓటు నమోదు చేసుకోవడం అనేది రెండు రకాలుగా ఉంటుంది ప్రక్రియ. గతంలో మనం మాట్లాడుకున్నాం, ఆన్లైన్ ప్రక్రియ ఉంది, అలాగే ఈ సేవా కేంద్రాలు, పంచాయతీ ఆఫీసులు వీళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఓటర్ నమోదు కేంద్రం అని ఉంటుంది. ఆ ఓటర్ నమోదు కేంద్రంలో మన డాక్యుమెంటేషన్ అంతా ఇస్తే వాళ్ళే అక్కడ ఎంటర్ చేస్తారు దానికి సంబంధించి. అలాగే జనాభా లెక్కలప్పుడు వచ్చి ఓట్లు రాయించుకున్నట్టు ఉంటారు. ఇప్పుడు 2007 అనుకుంటా నాకు తెలిసి ఫస్ట్ టైం ఓటర్ కార్డు నాకు రాసింది. అప్పుడు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత డీటెయిల్స్ అన్నీ రాసుకున్నారు. రాసుకున్న తర్వాత వాళ్ళే పోస్టల్లో అడ్రస్కి ఓటర్ కార్డు నాకు పంపించడం జరిగింది ఫస్ట్ టైం. ఆ తర్వాత అడ్రస్ చేంజెస్ అనేవి ఉంటాయి కదా, ఈ నేపథ్యంలో నేను వెళ్ళి ఆన్లైన్లో చూసుకొని ఓకే ఏ ఫామ్ నేను చేసుకోవాలి, ఎక్కడ మోడిఫికేషన్స్ చేసుకోవాలి అడ్రస్లో, ఇవన్నీ చూసుకొని నేను మళ్ళీ రీఎంట్రీ చేసుకున్నా. మోడిఫికేషన్కి సంబంధించిన డాక్యుమెంటేషన్ అప్లోడ్ చేశా, నాకు మళ్ళీ కొత్త ఓటర్ కార్డు నాకు ఇచ్చారు. ఇది ప్రహసనం అయిపోయింది. చదువుకున్న వాళ్ళు ఉంటారు, అక్కడ ఉండేటువంటి అధికారులు ఉంటారు. అయితే ఇక్కడ రాజకీయంగా కొంతమంది చేసేటువంటిది ఏంటంటే, ఇది ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది, తెలంగాణలో కూడా జరిగింది. సెలవు రోజుల్లో కంప్యూటర్లు ఆపరేట్ చేసుకుంటూ ఈ ఆఫీసులో కూర్చొని ప్రభుత్వ అధికారులతోటి, అక్కడ పనిచేసేటువంటి ఉద్యోగులు, వాలంటీర్లతోటి దొంగ ఓట్లు క్రియేట్ చేయించడాలు, అలాగే ఉన్న ఓట్లు తొలగించడాలు, బతికున్న వాళ్ళు కూడా తొలగించడాలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరున్నారు ఏంటనేది చేసి ఎన్నో ఓట్లు వాళ్ళు తొలగించారు, కొత్తగా ఓట్లు కూడా యాడ్ చేశారు అనేది నిమ్మల రామానాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు సాక్ష్యాధారాలతో సహా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చేసినటువంటి కుట్ర ఏదైతే ఉందో అది బయట పెట్టారు. బీహార్లో కూడా ఆ కుట్ర, అలాంటి కుట్రే జరిగిపోయిందంటూ బయట పెడదామంటే అక్కడ వీళ్ళు చేసినటువంటిదే ఈ ఓట్లకు సంబంధించి ఇప్పుడు బయటపడుతోంది అని చెప్పి అంటున్నారు. ఏంటి అంటే ఈ 65 లక్షల మందిలో మా పేర్లు ఉన్నాయంటూ బీహార్లోనే ఉంటున్నామని అక్రమంగా తమ పేర్లను తొలగించామని చెప్పి ఫిర్యాదులు 2 రోజులైనా మాకేది రావడం లేదు అని చెప్పి ఎన్నికల సంఘం చెప్పింది. అలాగే ఇక్కడ తేజస్వి యాదవ్ ఇందులో నా ఓటు కూడా లేదు అంటూ ఆరోపించారు. కానీ ఆయనకే 2 ఓట్లు ఉన్నాయి. ఆయనకే 2 ఓట్లు ఉన్నాయి. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారికి 2 ఓట్లు, వాళ్ళ కుటుంబం మొత్తానికి 2 2 ఓట్లు ఉన్నట్టుగా ఆయనకు కూడా బీహార్లో తేజస్వి యాదవ్కి 2 ఓట్లు ఉన్నాయని ఎన్నికల సంఘం బయటపెట్టింది. సో ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిందంతా కూడా బోగస్ అని తేలిపోయింది. అక్కడికి ఇంకొకటి. తర్వాత ఇక్కడ ఏం చెప్పారు అసలు? ఫేక్ ఓటర్ ఐడిని తేజస్వి యాదవ్ క్రియేట్ చేసుకున్నారు. ఫేక్ ఓటర్ ఐడిని క్రియేట్ చేసుకున్నారు. అసలు ఎన్నికల సంఘం జారీ చేయలేదు ఆ కార్డుని. అది చూపించి ఇదిగో ఇది అయ్యింది అని చెప్పి ఆయన చెప్పారు. తర్వాత ఇందులో డబల్ ఓట్లు, వలస వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, ఎందుకంటే నేను గతంలో ఈ ఓట్లకు సంబంధించి మాట్లాడుతున్నప్పుడు కొంతమంది మిత్రులు దాని మీద కామెంట్స్ కూడా చేశారు. ఎస్ బ్రదర్, మేము తెలంగాణకు వచ్చేసాము, లేదంటే మేము మహారాష్ట్రకు వచ్చాము, మాకు ఇక్కడ కూడా ఓటు హక్కు ఉంది, మేము ఎక్కడ ఉపయోగించుకోవాలంటే మేము మా ఊళ్ళోనే ఉపయోగించుకుంటామన్నాము. సో ఇక్కడ క్యాన్సిల్ చేశారు. అలాగా 3 ఓట్లు 4 ఓట్లు ఎక్కడికి వెళ్తే అక్కడ ఓటర్ కార్డు అనేది ఉందని కొంతమంది కామెంట్లు చేయడం చూసాం మనం. అది అలాగే డబల్ ఓట్లు ఉన్నవి వెరిఫికేషన్కి వేరే స్టేట్స్కి కూడా పంపిస్తున్నారు. నేషనల్ పోర్టల్ తోటి లింక్ కలిపి వీళ్ళకి ఇంకెక్కడన్నా ఉన్నాయా? అందుకే చాలామంది అడిగేది ఆధార్ కార్డు తోటి ఓటర్ కార్డుని లింక్ చేయాలి, పాన్ కార్డుకి కాదు, పాన్ కార్డుకి మాత్రమే కాదు ఓటర్ కార్డుకి ఆధార్ కార్డుని లింక్ చేయాలి అని చెప్పి డిమాండ్ అందుకే వస్తుంది. ఇలాంటి తప్పుడు ఆరోపణలు వస్తాయి కాబట్టే వస్తుంది. ఓడిపోయినంతసేపు, గెలిచినంతసేపు ప్రజలే మమ్మల్ని గెలిపించారు, మాకే ఓట్లు వేస్తారు 50% అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ప్రజలు మమ్మల్ని గెలిపిద్దాం అనుకున్నారు, కానీ ఈవీఎంలు మమ్మల్ని మోసం చేశాయి, ఆఖరికి బ్యాలెట్లు కూడా మమ్మల్ని మోసం చేసేసాయి, రిగ్గింగ్లు చేసేసుకున్నారు, ఈ ఓట్లన్నీ కొల్లగొట్టేశారని చెప్పి తప్పుడు ఆరోపణలు. వీళ్ళు గెలిస్తే సంసారం, వీళ్ళు ఓడిపోతేనే వ్యభిచారం. రాజకీయ పార్టీ నాయకులకి నీతి నియమాలు విలువలు అనేవి లేవు. 99% అనేది ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నారండి. నేను ఆ పార్టీని ఈ పార్టీని అనట్లేదు, అన్ని పార్టీలు అంటున్నాను, అన్ని రాజకీయ పార్టీలను అంటున్నాను. ఓడిపోతే ఒకలాగా, గెలిస్తే ఒకలాగా అనేది వీళ్ళ పంధా అందరిది కూడా అలాగే ఉంది. ఉద్దేశాలు కొన్ని మంచిగా ఉండొచ్చు, తప్పులేదు, కానీ మెయిన్ వచ్చేసి ఇదే ఉంది. అందులో కొంతమంది ఉంటారు. ఈ కొంతమందికి ఏంటంటే ఇక ఆ అధికార యావ, ఆ అధికారం ఉంటేనే ఏదైనా, అది తప్పితే ఇంకేమీ అవసరం లేదు, ప్రజలు కూడా అవసరం లేదు. అధికారం పోయినా మళ్ళీ ప్రజలు అవసరం లేదు, మా అధికారం కోసం కావాల్సిన సమస్యలు మాకు అవసరం అంతే. సో ఇక్కడ 65 లక్షల ఓట్లకు సంబంధించి కూడా ఇదే జరుగుతున్నటువంటిది. దీని మీద కొంతమంది సెఫాలజిస్టులు, కొంతమంది అనలిస్టులు, మేధావులు గొంతులు చించేసుకుని గుండెలు బాధేసుకుని బట్టలు ఇప్పేసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళని ఏమనాలి, ఏమనగలుగుతాం అసలు? తప్పుని తప్పు అని చెప్పచ్చు, తప్పే లేదు నిజంగా తప్పు జరుగుతున్నప్పుడు. కానీ లేని తప్పుని క్రియేట్ చేసేసి తప్పు జరిగిపోయింది, మోసం జరిగిపోయింది అంటూ అనిశ్చితి క్రియేట్ చేయడం అనే దాన్ని ఏమనాలి? సో ఇక్కడ రాహుల్ గాంధీ కూడా అదే చేస్తున్నారేమో. ఎందుకంటే కర్ణాటక మంత్రి ఆయన చెప్పాడుగా, జయన్ ఎవరో? రాహుల్ గాంధీ గారు మనం అధికారంలో ఉన్నాము, మనం ఉన్నప్పుడే ఈ ఓటర్ జాబితా సవరణ అంతా జరిగింది, మరి అలాంటి దాంట్లో మీరు ఎలా మాట్లాడతారు అని చెప్పి ఆయన అడిగిన దానికి ఆయన మంత్రి పదవి ఊస్టింగ్ అయిపోయింది. ఇది కాదా చేతకానితనం అంటే? గొప్పగా ఏమైనా చెప్పగలగాలి ఇంకా. సో మొత్తానికి ఎన్నికల సంఘం ఇచ్చిన దాని మీద ఇక్కడ బీజేపీ మీద పోరాటం చేయాల్సింది పోయి వాళ్ళు చేస్తున్నటువంటి పనులకి దాని మీద యాజ్ పర్ కాంగ్రెస్ వాళ్ళ సిద్ధాంతం ప్రకారం వ్యవస్థల మీద దాడులు చేస్తున్నారు లేని దానికి. మరి అలాగే సిబిఐ మీద, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మీద అప్పుడు కూడా వచ్చినటువంటి వార్తలు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అది కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అన్నారు కదా, వ్యవస్థని వీళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నట్టేనా? అప్పుడు కూడా ఎన్నికల కమిషన్ వీళ్ళ గుప్పెట్లోనే పెట్టుకున్నారా రెండుసార్లు ఎన్నికైనప్పుడు? కేవలం వాజ్పేయి గారి ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంది అక్కడ? 99 నుంచి 2004 వరకే ఉంది. 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉందిగా 10 ఏళ్ల పాటు దేశవ్యాప్తంగా. మరి అప్పుడు వాళ్ళు మేనేజ్ చేసినట్టేనా అన్నింటినీ? ఒప్పుకుంటారా? అప్పుడు కూడా ఓట్లు ఇలాగే తీసేశారు. ఎందుకంటే ఇంత టెక్నాలజీ కానీ ఇంత వెరిఫికేషన్ చేసుకోవడానికి కానీ అంత అవైలబిలిటీ లేదుగా ఆ రోజుల్లో. సో ఎవరు అడగలేదు. సో ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి కొమ్ములు వచ్చేస్తాయి ప్రశ్నించడానికి, లేని తప్పు గురించి. నిజమైన తప్పు గురించి మాత్రం మాట్లాడరు అస్సలు, లేని తప్పు గురించి మాత్రం మాట్లాడతారు. రాహుల్ గాంధీ గారు దమ్ముంటే వచ్చి మా ఆంధ్రప్రదేశ్లో కరేడు రైతులు ఉన్నారు, ఇక్కడ ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం మీద పోరాడండి వాళ్ళ పొలాలు పోకుండా, అప్పుడేమన్నా నమ్మొచ్చు. అంతేగాని ఇలాంటి పనులు నెత్తి మీద వేసుకొని అనవసరంగా వెరివాళ్ళు అవడం తప్పితే ఏమీ లేదు ఇక్కడ. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.